అందరికీ నమస్తే అండి. నేను doctor P Haritha Kumari, consultant neurologist, Enel speciality hospitals, Nellore. ఇప్పుడు మనము తలకి గాయాల గురించి మాట్లాడుకుందాం. తలకి గాయాలు అనేటివి మనకు చాలా కారణాల వల్ల తగులుతూ ఉంటాయి. ఇటీవల చాలా కేసులు తలకి గాయాలు అవ్వడం కేసులే రోజుకి 2-3 కేసులు చూస్తూ ఉన్నాము. ఒక హాస్పిటల్లోనే 2-3 అంటే ఇంకా అన్ని హాస్పిటల్స్లో చాలా నమోదవుతూ ఉంటాయి. సో మెయిన్గా తలకి గాయాలు ఎందుకు అవుతామో చూసుకుందాము. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అనేది ఒకటి. బైక్లో వెళ్తున్నా, కార్లో వెళ్తున్నా సడన్గా పడిపోవడం అనేది ఒకటి. దానివల్ల స్కల్ అదురుతుంది, లోపల బ్రెయిన్ అనేది అదురుతుంది. సో స్కల్కి దెబ్బ తగులుతుంది, లోపల మెదడుకి దెబ్బ తగులుతుంది. ఇంకో కారణం కళ్ళు తిరిగి కింద పడిపోయినా కూడా దెబ్బ తగులుతుంది. ఇంకోటి స్ట్రోక్ వల్ల కూడా కింద పడిపోతారు, అప్పుడు కూడా దెబ్బ తగులుతుంది. ముసలి వాళ్ళలో కూడా చూస్తుంటాము, కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఆల్రెడీ బ్లడ్ థిన్నర్స్ అంటే రక్తం పలచబడే మందుల మీద ఉంటారు చాలామంది. కింద పడడం వెంటనే వాళ్ళకి బ్లడ్ రక్తస్రావం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలా, ఎప్పుడు ఇమీడియట్గా మనము డాక్టర్ని సంప్రదించాలనేది తెలుసుకుంటాం. సో కింద పడిన వెంటనే కొన్నిసార్లు ఇమీడియట్గా మనము స్పృహ తప్పిపోవడం జరుగుతుంది కొన్నిసార్లు. అప్పుడు అది చాలా ఇంపార్టెంట్, ఇమీడియట్గా మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఫిట్స్ వస్తాయి, కొన్నిసార్లు మతిమరుపు, ఎలా పడ్డారో మర్చిపోతారు, ఏం జరిగిందో మర్చిపోతారు. కొన్నిసార్లు చెయ్యి కాలు పనిచేయకుండా పక్షవాతం కూడా వచ్చేస్తుంది. కొన్నిసార్లు కోమాలోకి వెళ్ళిపోతారు, కొన్నిసార్లు తలనొప్పితో కూడా వస్తారు. ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి అంటే ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఇమీడియట్గా సంప్రదించాలి. కొన్నిసార్లు ఈ లక్షణాలు లేకపోయినా కూడా స్కానింగ్లో మనకు ఎక్కువ అదిరేది తెలుస్తుంది. అది మనకు ఒక వారము 2 వారాల తర్వాత కూడా మనం గమనించవచ్చు. ఇవి కింద పడినప్పుడు వచ్చిన లక్షణాలు. సో ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చినప్పుడు మనము స్కానింగ్ తీస్తాం. తల కింద అదరడం వల్ల నేలకి రక్తనాళాలు చిట్లి రక్తం అంతా ఒక సైడ్ కలెక్ట్ అయిపోవడము, మధ్యలో బ్రెయిన్ పొరల్లో రక్తం లీక్ అవ్వడము, లేకపోతే బ్రెయిన్ అంతా అదిరిపోవడము. అదిరిపోయినప్పుడు మనకి ఎలాంటి లక్షణాలు కనిపించవు. సిటీ స్కానింగ్లో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు స్పెషల్గా ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకోవాలి. దీన్నే డిఫ్యూజ్ యాక్సోనల్ ఇంజరీ అంటాము. సో రక్తం చిట్లడము, బ్రెయిన్ అంతా అదరడము, ఇలా కండిషన్లో ఉన్నప్పుడు పేషెంట్ మనకేం రెస్పాన్సే ఉండరు, స్కానింగ్ నార్మల్గానే ఉంటుంది. సో అప్పుడు మనం ఎంఆర్ఐ స్కానింగ్ చూసుకొని నిర్ధారించుకోవాలా. దాని విధంగా మనం మెడికల్ ట్రీట్మెంట్, మెడిసిన్తో సరిపోతుందా, సర్జికల్గా ఆపరేషన్ ఏమన్నా చేసుకోవాలా, ఎంత రక్తం గూడు కట్టింది, ఇలాంటివన్నీ మనకు చాలా ఇంపార్టెంట్. లేకపోతే బోన్ ఫ్రాక్చర్ అయ్యిందా, అవన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నప్పుడే కాకుండా తలకి పెద్దగా దెబ్బ తగిలినప్పుడు మనము ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించడం చాలా ముఖ్యం. నమస్తే అండి, thank you.